క్లుప్తంగా సంక్షిప్త సందేశాన్ని వినబోతున్నాం. దయచేసి యోబు గ్రంథం 22వ అధ్యాయము 21, 22, 23, 24, 25, 26 చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. వచనం 24. మంటిలో నీ బంగారమును, ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయుము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. ఇప్పుడు ఎన్నో వచనం చదువుతున్నాను? 26వ వచనం. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. దేవుడు తన మాటలు కూడి వచ్చిన మనందరి ఆధ్యాత్మిక ఆత్మీయ చేద్దాం. కళ్ళు మూసుకోనండి. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, నీ దాసులము, నీ పిల్లలము మరొకసారి నీ సన్నిధికి కూడి రావడానికి, నైనా కుటుంబాలుగా మేము తరలి రావడానికి మాకిచ్చిన ప్రవేశాన్ని బట్టి, ఆహ్వానాన్ని బట్టి, మరికొంత సమయాన్ని మా కొరకై దయచేసిన దేవా మీకు స్తోత్రాలు. ఇంతవరకు చక్కగా పాటలు పాడడానికి అల్పులమైన మాకు మీరిచ్చిన అనుగ్రహాన్ని బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి కృతజ్ఞతలు. చదివిన లేఖనాలను మా కొరకై దీవించమని, నీ దాసుణ్ణి నీ శిలువ చాటున మరుగు చేయమని, వాక్యమందు మరిన్ని ఆశీస్సులు మాకు దయచేయమని మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శక్తిభరిత నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యోబుకు ఎంతమంది స్నేహితులు ఉన్నారు? ఎంతమంది? గట్టిగా చెప్పండి. ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ముగ్గురు స్నేహితుల పేర్లు చెప్తారా? చెప్పమంటారా? బిల్దదు, ఎలీఫజు. పలకండి నాతో పాటు. బిల్దదు, జోఫరు, జోకర్ కాదు, జోఫరు, ఎలీఫజు. బిల్దదు అలాగే జోఫరు, వీళ్ళిద్దరూ సాంప్రదాయవాదులు. ఎలీఫజు ఒక్కడే ఆధ్యాత్మికవాది. ఈ విషయాలు మధ్యాహ్నం వేళ కొంత స్టడీ చేయడం జరిగింది. సరే, ఈ రాత్రి మరికొంత ధ్యానాన్ని ఈ వచనాల నుండి కొనసాగిద్దాం. దేవునిలో ఆనందించుట అంశం ఏంటంటే, సబ్జెక్టు దేవునిలో ఆనందించుట. హౌ, ఎలా దేవునిలో ఆనందించడం ఎలా కుదురుతుంది, ఎలా సాధ్యమవుతుంది, అసలు పాసిబుల్ అవుతుందా? దేవునిలో ఆనందించడం అనేది మన వల్ల అవుతుందా? నిజంగా దేవుని మీద ఆధారపడితే ఖచ్చితంగా దేవునిలో ఆనందించడం అనేది లైఫ్లో తలమానికంగా నిలిచిపోతుంది. దేవునితో అనగా దేవునిలో ఆనందించుట. దేవునిలో ఆనందించాలంటే దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసము చేయాలి. దేవునితో సహవాసం చేసేవాడు లోకంతో సహవాసం చేయడు. దేవునితో సహవాసం చేసేవాడు దేవుణ్ణి నమ్మని వారితో సహవాసము చేయడు. ఇదే సీక్రెట్, రహస్యం. సరే, మన పాఠం అది కాదు. దేవునిలో ఆనందించుట సాధ్యమవుతుంది ఎప్పుడు? దేవునితో సహవాసము చేసినప్పుడు, మరెప్పుడు కాదు.
దేవునిలో ఆనందించేవాడు, లోకంలో ఆనందించేవాడు ఒకటేనా? ఆలోచన చేద్దాం. దేవునిలో ఆనందించేవాడు నిజంగా అది తాత్కాలికమైన ఆనందం కాదు, అది పరిపూర్ణమైన శాశ్వతమైన ఆనందం. కానీ లోకమిచ్చే ఆనందం అశాశ్వతమైనది, పరిమితమైనది. కొంతకాలం ఉండొచ్చు, మరి కొంతకాలం లేకపోవచ్చు. కావున దేవునితో సహవాసం చేయుట, అగ్రీ విత్ గాడ్. దేవునిలో ఆనందించాలంటే కొన్ని షరతులు, కొన్ని కండిషన్స్, కొన్ని నియమాలు, కొన్ని ఆ పద్ధతులను మనం తూచా తప్పకుండా మనస వాచ కర్మన మన జీవితంలో ఆనందించడం అనేది కష్టమేమీ కాదు. ఈ రాత్రి మరొక సంగతి, 22వ వచనం, ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము. ఆయన అంటే మాటను, దేవుని ఉపదేశమును అవలంబించుట, అన్వయించుకొనుట, ఆచరించుట, గైకొనుట, వినుట, ఆలకించుట, ఇవన్నీ కూడా అవలంబించ చెప్పుకోవచ్చు. ఉపదేశమును అవలంబించుట నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, అందరు వింటారు, వినడంలో తేడా లేదు. ఎందుకంటే మూర్ఖుడు కూడా వింటాడు, మూర్ఖుడు కూడా వింటాడు. నువ్వు వినడం గొప్ప విషయమేం కాదు. అయితే ప్రియమైన సోదరి సోదరులారా, విన్నదాన్ని ఎంతవరకు మన జీవితాలలో అవలంబించగలుగుతున్నాం, ఆచరించగలుగుతున్నాం, మన జీవితంలో వాటిని ఎంతవరకు గైకొంటున్నాం అనేదే విశేషంగా మనం చెప్పుకోవచ్చు. కావున సోదరి సోదరులారా, మాటలను హృదయంలో ఉంచుకోవాలి. కింద అన్నాడు, కింది వచనం, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. దేవుని మాటలు ఎక్కడ ఉంచుకోవాలి? విలువైన వాటిని, మనకు చాలా ఇష్టమైన వాటిని, మనకు చాలా ప్రియమైన వాటిని, మనకెంతో మక్కువైన వాటిని, ప్రేమించే వాటిని చాలా జాగ్రత్తగా, చాలా సున్నితంగా దాచిపెట్టుకుంటుంటాం. కానీ వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని నోటి మాటను, ఆయన నోటి మాటలను, ఆయన ఉపదేశమును అవలంబించడమే కాదు, వాటిని ఎక్కడ భద్రపరచుకోవాలి? ఎక్కడ భద్రపరచుకోవాలి? హృదయంలో. మైండ్ నాలెడ్జ్ కాదు, హార్ట్ నాలెడ్జ్. వాక్యం అనేది ఇక్కడంటే పనిచేయదు, అది ఎక్కడికి వెళ్ళాలి? హృదయంలోకి ఇంకిపోవాలి, హృదయంలోకి వెళ్ళిపోవాలి. వాక్యము హృదయంలోకి ఇంకితేనే పనిచేస్తుంది, అది ప్రయోగాత్మకంగా ఉపయోగపడుతుంది తప్ప అందరు వింటున్నట్టుగా నువ్వు వింటూ విని వెళ్ళిపోతే ప్రయోజనమే లేదు. నమ్మిన దేవుని బిడ్డలమైన మనం దేవుని వాక్యమును, ఆయన మాటలను హృదయంలో భద్రపరుచుకుంటే, హృదయంలో ఉంచుకుంటే అది ఎంతో ప్రయోజనం. కాబట్టి ఎప్పుడైతే వాక్యం హృదయంలోకి ఇంకిపోతుందో అప్పుడు మనం ఏమవుతామంటే ఫిల్టర్ అవుతాం. అర్థమవుతుందా? ఏమవుతాం? ఫిల్టర్. ఇప్పుడు ఉప్పు నీళ్లను ఏ విధంగా అయితే మంచి నీళ్ళగా ఫిల్టర్ చేసి మనం ఏ విధంగా అయితే వాటిని తాగుతున్నామో, అదే విధంగా దేవుని వాక్యము, దేవుని మాటలు హృదయంలోకి ఇంకాలి, హృదయంలోకి ఇంకాలి, ఇంకాలి, ఇంకితే అప్పుడు వాక్యము నీ పట్ల, నీ వ్యక్తిగత జీవితం పట్ల, నీ కుటుంబం పట్ల, సంఘం పట్ల ప్రయోజనకరంగా ఉంటుంది, ప్రయోగాత్మకంగా ఉపయోగకరంగా ఉంటుంది అనడంలో ఎట్టి సందేహము లేదు. కాబట్టి మైండ్ నాలెడ్జ్ వద్దు, హార్ట్ నాలెడ్జ్, హార్ట్ నాలెడ్జ్. అందుకే ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, receive the information of God. Receive the information of God అంటే దేవుని నుండి సమాచారాన్ని రిసీవ్ చేసుకోవాలి, అనగా పొందుకోవాలి, పొందుకోవాలి. దేవుని వాక్యాన్ని సంక్రమింపజేసుకోవాలి, దేవుని వాక్యాన్ని సంపాదించుకోవాలి, దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో, దేవుని వాక్యానికి మన హృదయంలో చెప్పండి ముద్ర వేయాలి. అప్పుడు పనిచేస్తుంది. అంతవరకు వాక్యము పని చెయ్యదుగాక చెయ్యదు. ఏటిలో ఒక రాయి ఉంటుంది. ఒక రాయి తీసుకోండి, అది ఎప్పుడు నీళ్ళలోనే ఉంటుంది, నీళ్ళలోనే ఉంటుంది. పగలగొట్టి చూడండి, బయట తీసుకొచ్చి అందులో ఏమన్నా నీళ్ళు ఉంటాయా? ఈ రోజున క్రైస్తవుల విశ్వాస భక్తి జీవితాలు అలానే ఉన్నాయి. రోజు వాక్యం వింటారు, రోజు మందిరానికి వస్తారు, ప్రార్థన చేస్తారు, ఆరాధనకు వస్తారు, ప్రభు బల్లాలో చేయి వేస్తారు, అన్ని చేస్తారు. కానీ వాళ్ళల్లో ఏం లేదు, గట్టి విశ్వాసం లేదు. అట్లా దొబ్బితే చాలు కింద పడిపోతారు, అలా త్రోస్తే చాలు, అట్లా మూవ్మెంట్ చేస్తే చాలు పడిపోతారు. అంటే ఒక చిన్న దేహంలో ఒక చిన్న పెయిన్, ఒక చిన్న నొప్పి ఇచ్చినా కూడా తట్టుకోలేరు, అట్టిట్టయిపోతారు, గిజ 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 తలకలాడతారు, ఏం చేయాలి ఏం చేయాలని. వాక్యము హృదయంలో ఇంకిపోతే అది పనిచేస్తుంది. భక్తి జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో గట్టిగా, భద్రంగా కదా, దృఢంగా ఉంటాం. కాబట్టి దేవుని ఉపదేశమును అవలంబించే వారికి, దేవుని వాక్యాన్ని హృదయంలో ఉంచుకున్న వారికి, ఆచరించే వారికి, గైకొనే వారికి ఆనందం, సంతోషం, నెమ్మది ఉంటుంది. నువ్వు వాక్యము హృదయములో ఉంచుకోనంత కాలం, దేవుని వాక్యం నీ హృదయంలో ఇంకనంత కాలం, దేవుని వాక్యం నీ జీవితంలో నీ హృదయంలో పని చేయనంత కాలం అసలు నీకు ఆనందమే ఉండదు, నెమ్మదే ఉండదు, సంతోషమే ఉండదు, సమాధానమే ఉండదు గాక ఉండదు. ఒక్కసారి వాక్యాన్ని హృదయంలో దాచుకొని చూడు, అర్థమవుతుంది. ఫలితం ఎలా ఉంటుందో నీకే తెలుస్తుంది. కాబట్టి కీర్తన గ్రంథం 119వ కీర్తనలో దేవుని వాక్యము ఎంతటి ప్రభావవంతమైందో, ఎంతటి ప్రయోగాత్మకమైందో, ఎంత ప్రయోజనకరమైందో భక్తుడు 119వ కీర్తనలో చాలా విషయాలు తెలియజేయడం చెప్పింది. ఎందుకంటే దేవుని ఉపదేశాలు చాలా చక్కగా, చాలా వివరంగా, సవివరంగా 119వ కీర్తనలో పరిశుద్ధాత్మ దేవుడు గ్రంథస్థం చేయడం జరిగింది. 119వ కీర్తన 92వ వచనంలో ఒక మాట, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియ్యని ఎడల నా శ్రమయందు నేను నశించియుందును. చూశారా? నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం ఇవ్వకపోతే నా శ్రమయందు నేను నశించిపోతాను. కాబట్టి సంతోషాన్ని కలిగించాలి. అంటే దేవుని వాక్యము, దేవుని యొక్క మాటలు మనకేం కలిగిస్తాయంటే సంతోషాన్ని, ఆనందాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని, శాంతిని మనకు కలిగిస్తాయి. కావున దేవుని ధర్మశాస్త్రము, దేవుని వాక్యము మనకెంతో సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి వాక్యానికి మనము ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రాముఖ్యత ఇవ్వాలి. వాక్యము, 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 వాక్యం కోసం పరితపించాలి, వాక్యం కోసం కదా ప్రలాపించాలి, వాక్యం కోసం దాహం కొనాలి, వాక్యం కోసం తృష్ణ కొనాలి, వాక్యం కోసం పరుగులెత్తాలి, వాక్యం కోసం పోరాటం చేయాలి, వాక్యం కోసం దేవుని సన్నిధిలో ప్రాధేయపడాలి. వాక్యం ఎంత విలువైందో, వాక్యం ఎంత ప్రభావవంతమైందో, వాక్యం ఎంత శక్తివంతమైందో దాని రుచి ఎరిగిన వారికే తెలుసు. కానీ వాక్యం రుచి ఎరగని వారికి వాక్యం యొక్క విలువ తెలియదు. దేవుడంటే ఎవరు అని ఎవరికి బాగా తెలుసు అంటే, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క ఘనతను రుచి చూచిన వారికి మాత్రమే తెలుసు, అందరికీ తెలియదు. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనంలో, నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొనిన ఎడల, జ్ఞానమునకు నీ చెవి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల అన్నాడు. చూశారా? దేవుని మాటలు ఏం చేయాలి? అంగీకరించాలి. తర్వాత దేవుని మాటలు దాచుకోవాలి. ఏవేవో దాచుకుంటుంటాం, బంగారు, వెలగల వస్తువులు, వెలగల వస్త్రాలు, వెలగల విలువైన కదా వాహనాలు, వస్తువులు, వస్త్రాలు, మరి ఏవేవో కదా, చాలా విలువైన వాటిని మనం దాచుకుంటాం. కానీ దేవుని మాటలను అంగీకరించడమే మాత్రమే కాదు, వాటిని దాచుకోవాలి. నువ్వు దాచుకుంటే నిన్నెవరు దోచుకోలేరు అని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి సోదరి సోదరులారా, దేవుని మాటలు అంగీకరించాలి, దేవుని మాటలను దాచుకోవాలి. నీ ఆజ్ఞలను కదా ఆయన అన్నాడు, దాచుకొనిన ఎడల. అంటే దేవుని నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొనిన ఎడల అనే మాటలు మనం గుర్తుపెట్టుకుందాం. కాబట్టి అంగీకరించాలి, వాక్యాన్ని దాచుకోవాలి, వాక్యాన్ని హృదయంలో ఇంకిపోయేలా చేసుకోవాలి, వాక్యాన్ని అవలంబించాలి. కాబట్టి సామెతలు 3వ అధ్యాయము 1వ వచనంలో, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. కాబట్టి ఉపదేశము నువ్వు ఏదైనా మర్చిపో, పర్వాలేదు, నష్టం లేదు. కానీ వాక్యాన్ని మాత్రం మర్చిపోకూడదు, మరువ వద్దు. దేవుని మాటలను హృదయపూర్వకంగా, హార్ట్ఫుల్గా, అంటే వెలితిగా, లేదో నమ్మాలి కదా, వినాలి కదా, అంగీకరించాలి కదా, ఆచరించాలి కదా అని కాదు. ఏదో వెలితిగా, ఏదో వెక్కిరించినట్టుగా, లేకపోతే వ్యంగ్యంగా, హాస్యంగా, ఎగతాళిగా వాక్యం వినడం కాదు. ఉపదేశం మరవకూడదు. దేవుని మాటలు హృదయపూర్వకంగా, హార్ట్ఫుల్గా, హృదయపూర్వకంగా దేవుని మాటలను నువ్వు అంగీకరిస్తే, అవలంబిస్తే, జీవితంలో సంతోషమే సంతోషము. అందుకే పెద్దలు అంటారు కదా, సంతోషం సగం బలం. అంతేనా? సంతోషం సగం బలం. నవ్వుతూ ఉండండి, సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. 50% జబ్బులు, రోగాలు మిమ్మల్ని సమీపించవు, మీ దగ్గరికి, మీ దరికి రావు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, సోదరి సోదరులారా, దేవుని ఉపదేశమును మరువవద్దు. దేవుని మాటలను హృదయపూర్వకంగా గైకొందాం. దేవుడిచ్చే ఆనందాన్ని సొంతం చేసుకుందాం. దేవుడు తన మాటలు మన కొరకై దీవించునుగాక. ప్రార్థన. కళ్ళు మూసుకోనండి. ప్రార్థన. మహిమగల మా తండ్రి, దయగలిగిన దేవా, మీకు స్తోత్రాలు. విన్న మాటలను మా కొరకై దీవించమని, తలలు వంచిన మమ్మల్ని మీ కృపలో భద్రపరచమని, వెళుతూ ఉండగా మాతో ఉండి మహిమ పొందుమని మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మహానామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరొకసారి వందనాలు. ఇంతటితో కూడిక ముగిసింది.